గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
అది కాదు, మీరు ప్యాకేజ్ అన్నారు కదా, అది ఏంటి?
ఓకేనా సార్? 5000 membership sir.
అది ఓకే.
అంటే అది ఒక 6 మంత్స్ వరకు వ్యాలిడిటీ ఉంటుంది. 8 అవర్స్ ఇస్తాము.
ఓకే.
అంటే మీరు డేకి 1 అవర్ కానీ 2 అవర్స్, వీక్లీ వన్స్ రండి, మంత్లీ వన్స్ రండి, లేదా డే బై డే రండి, మీ ఇష్టం.
ఓకే. Okay.
Per డేకి మాత్రం 1 to 2 hours తీసుకోవచ్చు. మా దగ్గర నార్త్, ముస్లిం, తెలుగు, బెంగాలీ థెరపిస్టులు ఉన్నారు sir.
Okay.
Thai massage, deep tissue, aroma ఇవన్నీ చేస్తారు. మీకు ఏం మీరు ప్యాకేజ్ని బట్టి వేరే ఉంటుంది. మీకు మంచి బెనిఫిట్స్ తో ఉండేది మన మెంబర్షిప్ సార్. మంచి సర్వీస్ అనేవి ఉంటాయి దానిలో.
ఓకే.
ఓకేనా? కాంప్లిమెంటరీగా మీకు అన్ని సెలూన్ సర్వీస్, మా దగ్గర సెలూన్ కూడా ఫ్రీగా ఇస్తున్నాం.
ఓకే. కాదు, మంచి మసాజ్ దొరుకుతుందా?
ఓకేనా?
అది నాకు క్లారిటీ కావాలి.
ఖచ్చితంగా 100% genuine and satisfied relaxation service massage ఉంటుంది సార్.
ఓకే. ఓకే. ఇద్దరు అమ్మాయిలతో చేపించే మసాజ్ గురించి ఒకసారి చెప్తారా?
ఓకేనా?
అది
4 hand massage sir. 45 minutes ఒకటి చేస్తారు, 45 మినిట్స్ చేస్తారు. అది 3500.
ఓకే.
దానికంటే నేనేం రిఫర్ చేస్తానంటే మెంబర్షిప్ తీసుకోండి 5000ది. నేను ఇద్దరు థెరపిస్టులు పంపిస్తాను నీకు.
ఓకే.
ఓకేనా?
ఓకే.
ఒకరు 45 మినిట్స్ ఒకరు వస్తారు, ఇంకొక 45 మినిట్స్ ఇంకొకరు తీసుకుంటే మీరు నెక్స్ట్ టైం విజిట్ అవ్వడానికి కూడా మీకే బెనిఫిట్ ఉంటుంది కదా.
అంటే
ఇప్పుడు వన్ టైం వస్తే 3500 కడతారు.
కాదు, నాకు
అదే మెంబర్షిప్ తీసుకున్నారంటే మీరు 8 టైమ్స్.
మనీ గురించి ఇంపార్టెంట్ కాదు, మనం ఇవ్వగలటువంటి బెస్ట్ సాటిస్ఫాక్షన్ ఏ రకంగా ఇస్తారో నాకు చెప్తే.
ఓకే, మీకు మెంబర్షిప్ తీసుకోండి, మంచి సర్వీస్ చేయిస్తారు, మీకు మంచి బెస్ట్ సాటిస్ఫాక్షన్ అయ్యేది.
చెప్పండి.
ఓకేనా సార్?
ఓకే. నేను మంచి స్పాల కోసం వెతుకుతున్నాను గూగుల్లో.
అవును సార్.
అంటే నేను చెక్ చేసుకుంటున్నాను, ఒక స్పాకి ఇంకో స్పాకి ఎలాంటి బెనిఫిట్ ఇస్తారనే దానికోసం చెక్ చేసుకుంటున్నాను.
మంది జెన్యూన్ అండ్ అవును అవును.
డబ్బులు ఇంపార్టెంట్ కాదు, మీరేమి ఇస్తారనేదే నాకు ఇంపార్టెంట్.
ఓకే ఓకే. అవును, డెఫినెట్ గా సార్, మీకు 100% నేను రిలాక్సేషన్ సాటిస్ఫాక్షన్ సర్వీస్ మసాజే ఇప్పిస్తాను. ఓకేనా?
నాకు.
మీకు ఎవరు కావాలంటే వాళ్ళకి ఇస్తాను. మీకు ఏ మసాజ్ కావాలంటే అదే చేస్తాను. మన దగ్గర Thai, deep tissue, aroma, Balinese, Swedish ఉంది.
ఓకే.
ఓకేనా? మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
ఓకే.
మన పర్మిషన్ స్పా లైసెన్స్ ఉంది. ఎక్కువ రష్ కూడా ఉంది. ప్రైవేట్ రూమ్స్, హైజీనిక్ సార్. ఓకేనా?
కాదు, అమ్మాయిల ఏజ్ ఎలా ఎంత ఉంటుంది, ఎలాంటి అమ్మాయిలు ఉంటారు?
షవరు, స్టీమ్ కూడా ఉంది. 24 నుంచి 29 బిలో ఏజ్ వాళ్ళు ఉన్నారు సార్.
ఓకే. ఓకే. 24 నుంచి 29 బిలో వాళ్ళు ఉన్నారు.
ఓకేనా? అవును సార్.
సరే అండి, సరే. అందమైన అమ్మాయిలు ఉన్నారు కదా.
ఎన్ని గంటలకు ఇప్పుడు వచ్చేస్తారా సార్? అన్ని గుడ్ లుకింగ్ సార్ అందరు.
ఓకే అండి, వచ్చేస్తామండి, వచ్చేస్తామండి.
లొకేషన్ దగ్గరకు వచ్చాక ఒకసారి కాల్ చేయండి. నా పేరు Janu sir.
Janu, okay.
Okay,
Okay, thank you అండి. Thank you.
welcome sir.
Bye అండి.
ఇది వచ్చేసి 2 మెంబర్స్ కన్నా.
యాక్చువల్గా ఇద్దరికి ఆల్రెడీ మా అన్నయ్య కాల్ చేశారు.
ఓకే.
ఆయనే నాకు అడ్రస్ పంపించింది కూడా. నాకు అడ్రస్ పంపించేసి ఆయన ఆల్రెడీ ఆమెతో మాట్లాడారు, మీరు రండి ఆమె నేను మాట్లాడతాను అని చెప్పింది.
ఓకే. ఓకే.
ఆమె ఉందా లేదా?
తను ఇక్కడ ఉండదు, షీజ్ అ టెలికాలర్, ఇక్కడ ఉండదు.
ఓకే, నో ప్రాబ్లం సార్.
గైడ్ చేస్తుంది అన్నమాట.
ఓకే, చెప్పండి.
ఏ ప్యాకేజ్ తీసుకుంటున్నారు మీరు? ఇది వచ్చేసి నార్మల్ అన్నమాట. ఇది అరోమా ప్యాకేజ్, ఇది వచ్చేసి డీప్ టిష్యూ అన్నమాట. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మీకు ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మీకు 3000 వస్తుంది అన్నమాట. మీరు ఏది తీసుకున్నా బెటర్గానే ఉంటుంది. I think ఒకవేళ మీకు టైం ఉంది అనుకున్నట్టయితే మీరు 2 hours you can take 2 hours.
పడుతుందా?
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 3000 వస్తుంది. ఎందుకంటే మీరు అండ్ బ్రదర్ కూడా ఉన్నారు కదా, that's why
అదే
మీకు దీంట్లో కాంప్లిమెంటరీ కూడా నేను ఇస్తాను. దీనికి ఫేస్ వాష్, స్క్రబ్బింగ్, మీకు 90 మినిట్స్ మసాజ్ కాకుండా విత్ స్క్రబ్, అంటే ఫేస్ ఈ 9 నిమిషాలు మసాజ్ అయిపోయాక సెలూన్ కూడా ఉంటుంది అన్నమాట మన దగ్గర.
అంటే కాంప్లిమెంట్ ఏమో. ఓకే,
మీరు స్క్రబ్బింగ్ కూడా you can take scrubbing అంటే.
salon లాంటిది ఏం అవసరం లేదు. ఒక నిమిషం అన్నయ్య కాల్ చేస్తాను.
ఇంకో ప్యాకేజ్ కూడా ఉంది 2500లో ఇద్దరు థెరపిస్టులు ఉంటారు, 1 అవర్ మసాజ్ చేస్తారు.
1 అవర్ మసాజ్ చేస్తారు.
అది 2500.
2000.
500.
యాక్చువల్ నేను మాట్లాడింది వేరే.
అదేనా నాకు మీరు చెప్తే ఫేస్ టు ఫేస్ దాన్ని మీరు చెప్తే అది అవుద్దా కాదా అనేది నేను చెప్పేస్తాను.
ఓకే, వన్ సెకండ్, అన్నకే ఫోన్ చేస్తాను.
ఓకే,
ఇది ఎంత అన్నారు?
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 3000కి వస్తుంది అన్నమాట ఈ ప్యాకేజ్. యాక్చువల్గా 4500, బట్ 3000కి వస్తుంది.
3000. 3000కి వస్తుంది. 3000 అంటే ఇంకేమన్నా తగ్గే అవకాశం ఉందా?
అది బేసిక్ ప్లాన్ అన్నమాట. అందుకే ఇది ఏంటంటే 5000 పర్ 1 అవర్ వచ్చేసి 625 రూపీస్ పడుతుంది.
సో వన్ సెకండ్, యాక్చువల్గా 3000 అన్నారు. మేము మాట్లాడింది వచ్చేసి యాక్చువల్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయాలని చెప్పేసి.
ఫుల్ బాడీ మసాజ్ ఉంటుంది ఇక్కడ.
అది మాట్లాడింది వేరే వాళ్ళు మాట్లాడినారంట.
వాళ్ళు టెలికాల్ వస్తుంది.
ఇంకెక్కడుంది?
హలో, చెప్పండి.
సార్ వస్తున్నారా?
లేదండి, అంటే ఆలోచిస్తున్నా.
ఏం అయ్యో, దీంట్లో ఎందుకు ఎంత
అదే
వన్ అవర్ తీసుకొని హ్యాపీగా రిలాక్స్ గా చూసారు కదా, అడగండి అంబియన్స్ ఎలా ఉన్నాయి చెప్పండి.
అదే కాదు, అవన్నీ బాగున్నాయంట. No bother about it.
మీరు విజిట్ అవ్వండి. మీకు
ఇప్పుడు వాస్తవంగా ఏంటంటే నేను కాదు, ఇప్పటి నుంచి కాదు, నేను ఓపెన్ అవడానికి భయపడుతూ మీతో ఓకే.
నాకు అర్థమైంది, మసాజ్ వద్దు, నాకు సర్వీస్ కావాలి అన్నారు.
కాదు, విషయం ఏంటంటే నేను
నాకు మసాజ్ వద్దు, సర్వీస్ కావాలి నాకు మంచిగా అని చెప్పారు.
అవును
లేదండి,
కాదు, ఇప్పుడు నాకు చెప్పండి. కాదు, నేను అడుగుతున్నాను, కిస్సింగ్ ఉంటుందా?
చెప్పండి. ఏంటంటే సార్ వాయిస్ బ్రేక్.
కిస్సింగ్ ఉంటుందా?
ఇంకా సార్ మీరు అడిగే పెద్ద ఏం కాదు, చిన్నవి అవన్నీ పాసిబిలిటీ రండి, ఓకేనా?
ఓకే, నాకు ఒక్కటి ఇవ్వగలుగుతున్నా అంటే నేను ఒక్కటే అడుగుతున్నాను, నేను న్యూడ్గా కావాలి, అది సాధ్యమవుతుంది?
ఇంకంటే నేనేం చెప్పలేను.
ఒకటే మాట.
రండి, ఒక్కసారి విజిట్ అవ్వండి. మీరు నెక్స్ట్ టైం నచ్చకపోతే ఇంకా రావద్దు సార్, ఎవరిని రెఫర్ కూడా చేయొద్దు, ఓకేనా?
ఇద్దరం వస్తామండి, కానీ మాకు అది ఒకళ్ళం కాదు, ఒకళ్ళం కాదు, ఇద్దరం వస్తాం.
ఒకసారి కదా చూసారా, రండి ఇద్దరు.
కానీ నేను మీరు అన్నట్టు ఆ కార్డు కూడా, లైఫ్ టైం కార్డు కూడా ఏదో అన్నారు, అది కూడా కొనుక్కుంటాం. కానీ
మెంబర్షిప్ మెంబర్షిప్.
సారీ, మెంబర్షిప్ కార్డు కూడా కొనుక్కుంటాం. కానీ మాకు కావాల్సిందల్లా సెక్సువల్ అప్రోచ్ కావాలని వస్తున్నాము.
మంచిగా అయితే చెప్తాను సార్, ఒక్కొక్కరు ఒక్కొక్కరు లాగా ఉంటారు కదా.
హ్మ్.
సో మేము అవన్నీ అడగొద్దు, రండి ఒకసారి చూడండి.
కాదు.
నేను నెక్స్ట్ టైం నేను నచ్చకపోతే రావద్దు సార్, నేను అంతకంటే ఏం చెప్పను.
కాదు. నేను నాకు దానికి దీని కమిట్మెంట్ ఇచ్చేస్తే వస్తామండి.
మీరు దాని గురించి మీరు పొద్దు నుంచి ఆలోచిస్తూనే ఉన్నారు 12 గంటల నుంచి సార్, 3 అవర్స్.
కేవలం దాని గురించే. నేను ఓపెన్ చెప్తున్నాను. కేవలం నేను అడగటానికి ఇబ్బంది పడుతున్నాను. మీరు చెప్పడానికి ఇబ్బంది పడుతున్నారు. ఈ రెండింటి మధ్య జరుగుతున్న కమ్యూనికేషన్ గ్యాప్ ఇదంతే. మీరు ఆ విషయంలో కమిట్మెంట్ ఇవ్వండి, వచ్చేస్తాం.
రండి, అయిపోద్ది, వస్తారు. మీరు మంచిగా మీరు రండి, మీరు హ్యాపీగా తీసుకొని వెళ్ళండి, ఓకేనా? మీకు నేను మంచి సర్వీస్ చేయిస్తానని చెప్తున్నాను కదా, రండి, ఓకేనా?
ఓకే. ఓకే.
ఓకే, రిసెప్షన్లో అయితే మాట్లాడొద్దు, మిగతా లోపలికి వెళ్ళాక మీరు మాట్లాడుతున్నారు.
మేము రిసెప్షన్‌లో మాట్లాడాం. కేవలం మీ కాల్ ద్వారా మీ కాల్ మీ
ఓకే, మీరు మంచిగా మంచిగా లోపల
కాదు. చెప్పండి. చెప్పండి.
కోఆపరేట్ చేస్తారు, ఓకేనా? ఓకేనా? ఇంతకంటే ఏం చెప్పలేను సార్.
సరే. ఓకే.
లోపల మంచిగా కోఆపరేటివ్ గర్ల్స్ ఉన్నారు, మంచిగా చేస్తారు. ఓకే, రండి, ఇంకా ఆలోచించొద్దు.
డన్ అండి. సరే. బాయ్ అండి. హ్మ్.